హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేనైతే ఉసిరికాయలు అయితే ఊరపెడుతున్నాను ఉప్పు కారం వేసి. ఉసిరికాయలు అయితే బాగా నీటిలో ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఉసిరికాయకి అయితే బాగా గంటలు పెట్టుకోవాలి. ఉసిరికాయకి అయితే ఇలాగా మధ్య మధ్యలో చాకుతోని ఇలా గంటలు పెట్టుకోవాలి. ఇలా గంటలు పెట్టుకుంటే ఉప్పు కారం అనేది బాగా ఉసిరికాయ కూరుతుంది. ఇలా మొత్తం అన్నీ అయితే ఉసిరికాయలు అయితే ఇలా గంటలు పెట్టుకోవాలి. చూసారా, ఇలా మధ్య మధ్యలో ఇలా ఇలా గంటలు పెట్టుకుంటే ఉసిరికాయ అనేది బాగా ఊరుతుంది. ఇప్పుడు నేను ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుంటున్నాను. ప్లాస్టిక్ డబ్బాలో అయితే ఊరబెట్టుకుంటున్నాను. నేనైతే డబ్బాలో అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఉసిరికాయ వాటర్ అయితే వేసుకుంటున్నాను. అందులోకి సరిపడేంత నేనైతే బయట మార్కెట్లో అమ్ముతారు కదా పొడికారం, పొడికారం అయితే తీసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఉప్పు కూడా తీసుకుంటున్నాను. ఉప్పు ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఉప్పు ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయలు అనేవి ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాగా ఈ వాటర్ని అయితే కలుపుకోవాలి. సముద్రం వాటర్ ఎంత ఉప్పుగా అయితే ఉంటుందో అంత ఉప్పుగా అయితే ఈ వాటర్ని క చేసుకోవాలి. అంత ఉప్పు సరిపడేంత. నా స్పూన్ ఇందులో విరిగిపోయింది. ఇదైతే నేను ఇప్పుడు వాటర్ అయితే టేస్ట్ చేస్తున్నాను. సరిపోయింది కరెక్ట్గాన. ఇప్పుడైతే ఉసిరికాయలు అయితే నేను ఇందులోని యాడ్ చేసుకుంటున్నాను. ఈ యొక్క త్రీ డేస్ అయిన తర్వాత బాగా మంచిగా ఉప్పు కారం ఉసిరికాయలు పడుతుంది. ఉట్టినోటినే తినేయవచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుంటాయో. మనం పని చేస్తున్నప్పుడు హెల్త్కి కూడా మంచిది. ఉసిరికాయ ఉసిరికాయ పొలంగా తింటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, చేదుగా పుల్లగా ఉంటుంది. ఇలా తిన ఇలాగా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, తినాలి అనిపిస్తుంది, కమ్మగా ఉంటుంది నోటికి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Three days అయిన తర్వాత మంచిగా ఊరుతాయి ఇవి.